హాయ్! హలో! నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ మనసా పలకవే ఎపిసోడ్ 25. నెల రోజుల మన పరిచయానికి ప్రేమ అన్న పేరు పెట్టి మన ఫ్రెండ్షిప్ని పాడు చేయకు సాహి. ఇవన్నీ ఆలోచనలు ఎప్పుడు పెట్టుకొని నీ మనసు పాడు చేసుకోకు. వెళ్ళు, వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి హాయిగా నిద్రపో అంతే. తప్పితే ఇలా లవ్వు గివ్వు అని ఆలోచనలు అన్నిటినీ పక్కకు పెట్టేయ్ సాహిత్య అని సిద్ధు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కానీ అది చెప్పినంత సులువు కాదు అని ఆమెకు తెలుసు కదా. సిద్ధు వెళ్ళే వరకు అక్కడ నిలబడి ఆ తర్వాత ఇంట్లోకి వెళ్ళింది. మనవరాలు కోసం జానకమ్మ గారు, రఘుపతి గారు ఇంకా నిద్రపోకుండా తన కోసమే చూస్తూ ఉండేసరికి వాళ్ళ ముందు ఆమె ఏడుపు కనిపించకుండా కన్నీళ్లు గట్టిగా తుడుచుకొని ఇంట్లోకి వెళ్ళి, ఇంకా పడుకోకుండా నా కోసమే చూస్తున్నారా అమ్మమ్మ అని జానకమ్మ గారి దగ్గరికి వెళ్ళింది. అవును తల్లి అని జానకమ్మ గారు అనగానే, ఇదిగోండి ఆంటీ మీకోసం కూడా ఇవన్నీ వంటలు వండి పంపించారు. మీరు భోజనం చేశారా అని అడిగింది సాహిత్య. లేదు తల్లి, నువ్వొచ్చాక తిందామని ఆగామమ్మా అని రఘుపతి గారు అన్నారు. లేదు తాతయ్య, నేను మళ్ళీ అక్కడే భోజనం చేశాను. సిద్ధు కూడా బయట నాకు తినిపించాడు. నేను అవన్నీ తినేశాను. నాకు ఇంకా ఫుల్ టైట్ అయింది పొట్ట. మీరు తినేయండి ఇవాల్టికి. నాకు చాలా నిద్ర వస్తుంది. నేను పడుకుంటాను అమ్మమ్మ అనగానే, అలాగే తల్లి వెళ్ళు అన్నారు జానకమ్మ గారు. ఇక వాళ్ళకి టిఫిన్ ఇచ్చేసి సాహిత్య తన రూమ్లోకి వెళ్ళడమే ఆలస్యం డోర్ లాక్ చేసుకొని వెళ్ళి బెడ్ మీద బోర్లా పడుకొని చాలా ఏడవడం మొదలుపెట్టింది. ఎందుకురా నేను పుట్టినప్పటి నుండి చెప్పక చెప్పక నా ప్రేమ ఒకరికి తెలియచేశాను. అలాంటిది నా ప్రేమనే వద్దు అన్నావు. ఎందుకు నువ్వు వద్దు అంటావని 99% తెలిసినా ఆ 1% మీద హోప్తో నీకు ప్రపోజ్ చేశాను. అయినా కూడా నన్ను ఎలా కాదు కాదు అనాలి అనిపించిందిరా. నాకేం తక్కువ? నేనంటే నీకెందుకు ఇష్టం లేదు? నువ్వు నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేశావు కదా! మరి నేను ఎందులో తక్కువ నీకన్నా? నువ్వు నాకు కావాలి సిద్ధు. నా జీవితాంతం నాకు కావాలి రా. నువ్వు నీ ప్రేమ నాకు జీవితాంతం కావాలిరా. నీలా నన్ను చూసుకునే వాళ్ళు నా లైఫ్లో దొరకరు నాకు తెలుసు. అందుకే నేను నిన్ను కోరుకుంటున్నాను. నువ్వు తప్పితే నాకు బెస్ట్ ఆప్షన్ ఎవరు కనిపించట్లేదు. ఈ లోకం తీరు చూసిన దాన్ని నువ్వే నచ్చావురా నాకు. కానీ నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు. ఈ బాధ నాకు ఉంటుంది అని తెలిసినా కూడా నిన్ను లవ్ చేయడం నాదే తప్పు. కానీ నా మనసు నా మాట ఇప్పటికీ కూడా వినడం లేదు. నువ్వు నా లవ్ ఒప్పుకోను అని నా మొహం మీద చెప్పేసినా కూడా నువ్వు ఒప్పుకుంటే బాగుండు అని చిన్న హోప్ ఎక్కడో ఒక చోట ఇంకా నా మనసులో ఉందిరా.
ఎందుకురా నాకే ఇలా జరుగుతుంది? పుట్టినప్పటి నుండి నాకు ఇష్టం ఉన్నట్టుగా ఏదీ జరగలేదు. కానీ నాకు ఇష్టమున్న డ్రెస్ కూడా వేసుకున్న స్వేచ్ఛ నాకు లేదు. ఇప్పుడు నాకు ఇష్టమైన మనిషిని చేసుకునే అంత ఇది కూడా లేదు. ఎందుకు నాకే ఇలా జరగాలి? ఎందుకు నిజంగా ఇలాంటి బతుకు బతికే కన్నా చనిపోతే బావుండు అనిపిస్తుంది. నువ్వు నాకు కావాలి సిద్ధు. నువ్వు నాకు కావాలిరా. నాకు నువ్వు లేకపోతే బతకలేనేమో అనిపిస్తుంది. ఎందుకురా నా లవ్ని యాక్సెప్ట్ చేయట్లేదు నువ్వు అని ఆ రాత్రంతా కూడా సిద్ధుని తలుచుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. అసలు ఉదయం వరకు నిద్ర కూడా పోదు. తన ఫోన్లో సిద్ధుకు తెలియకుండా దొంగ చాటుగా అతడిని తీసిన ఫోటోలన్నీ ఒక్కొక్కటి కూడా చూస్తూ I love you Siddhu అని ఆమె నోటి వెంట వస్తూ ఉంటే సిద్ధునే తలుచుకుంటూనే ఉదయం వరకు ఏడ్చి మళ్ళీ జ్వరం తెచ్చుకుంటుంది సాహిత్య. ఇక 8 గంటల వరకు చూసిన జానకమ్మ గారు మెల్లిగా మనవరాలు రూమ్లోకి వెళ్ళేసరికి మళ్ళీ సాహిత్యకి ఫుల్గా ఫీవర్ ఉంది అని అర్థమవుతుంది మనవరాలు నుదుటిన చెయ్యి వేయగానే. అప్పటికి కూడా సాహిత్యకి నిద్ర పట్టదు. కానీ అలాగే చూస్తూ ఉంటుంది. ఆమె ఒళ్ళు కాలిపోతూ ఉంటుంది. ఆమెకు జ్వరం వచ్చింది అని ఆమెకు కూడా తెలుస్తుంది. కానీ ఆమె మనసుకు తగిలిన దెబ్బ కన్నా ఇప్పుడు ఇదేమీ పెద్దది కాదు కదా అని సైలెంట్గానే ఉంటుంది. అమ్మా సాహిత్య, జ్వరం వస్తే కనీసం ఎవరిని పిలవడం లేదేంటి తల్లి? రాత్రి కూడా బాగానే ఉన్నావు కదా, మళ్ళీ రాత్రి ఏదైనా చల్లటిది తిన్నావా? అందుకే జలుబుగాని చేసిందా అని మనవరాలిని అడుగుతూ కంగారు పడుతూ ఉంటారు జానకమ్మ గారు. ఏవండి అని రఘుపతి గారిని పిలుస్తూ. అలాంటిదేమీ లేదు నానమ్మ, లైట్గా ఫీవర్ వచ్చింది అంతే. కాసేపు పడుకుంటే తక్కువ అవుతుందిలే. నువ్వు కాసేపు డిస్టర్బ్ చేయకుండా ఉండు నన్ను. నేను పడుకుంటే అదే సెట్ అవుతుంది అని వాళ్ళ నానమ్మని, వాళ్ళ అమ్మమ్మని, తాతయ్యని ఆ రూమ్లో నుండి తోలేసి కాసేపు పడుకుంటుంది. కానీ తను చాలా ఏడవడం వల్ల వచ్చిన జ్వరం కదా, అసలు తగ్గలేదు. ఇంకా ఎక్కువగా అయ్యింది. మధ్యాహ్నం వరకు మనవరాలి మీద బెంగ పెట్టుకొని నిమిషానికి ఒకసారి వచ్చి చూస్తున్న జానకమ్మ గారు సాహిత్య గాఢ నిద్రలో ఉండగా మళ్ళీ ఆమె నుదుటి మీద చేయి వేసి చూసేసరికి అగ్గిలా కాలిపోతూ ఉంటుంది ఒళ్ళు. ఇక అలా చూస్తే లాభం లేదు అని రఘుపతి గారికి చెప్పి మళ్ళీ డాక్టర్ని ఇంటికి పిలిపించారు ఆవిడ. ఇక గంటలో ఆయన రావడం, సాహిత్యని చెక్ చేయడం, సాహిత్యకి డ్రిప్స్ పెట్టి ఇంజెక్షన్స్ చేసి టాబ్లెట్స్ రాసిచ్చి, ఏం కాదమ్మా కంగారు పడకండి, మీ మనవరాలికి జ్వరం తగ్గిపోతుంది అని చెప్పి డ్రిప్స్ కంప్లీట్ అయ్యాక సాహిత్య చేతికి క్యానల్ తీసేసి మెడిసిన్ రాసి ఇవి వాడండి అమ్మా తగ్గిపోతుంది అని చెప్పి డాక్టర్ గారు వెళ్ళిపోతారు. అలా జ్వరంతో సాయంత్రం వరకు పడుకున్న సాహిత్యకి రాత్రి అయ్యాక మెలకువ వస్తుంది. ఇంజెక్షన్స్ మత్తుకి మెల్లిగా సాయంత్రం లేచి జానకమ్మ గారి సహాయంతో ఫ్రెష్ అయి వచ్చి బెడ్ మీద పడుకుంటుంది.
ఇక జానకమ్మ గారు మనవరాలి కోసం ఇడ్లీ చేసి తీసుకువచ్చి తినిపించి తను వేసుకోవాల్సిన టాబ్లెట్స్ ఇవ్వడంతో గోల చేయకుండా సాహిత్య వేసుకొని పడుకోవడంతో, తల్లి ఏంట్రా ఏమైంది డల్గా ఉన్నావేంటి తల్లి? ఉదయం నుండి అసలు టాబ్లెట్స్ అంటేనే వద్దు అని గోల చేసేదానివి. ఇప్పుడు ఎంత సైలెంట్గా వేసుకున్నావు? ఏమైనా అయిందా తల్లి? ఎందుకురా ఇంత సడన్గా జ్వరం వచ్చింది? ఏదైనా ఉంటే ఈ అమ్మమ్మకు చెప్పు తల్లి అని అడిగారు జానకమ్మ గారు మనవరాలి తల నిమురుతూ. ఏం కాలేదమ్మా, అమ్మమ్మ జ్వరం అన్నాక వస్తూ ఉంటుంది అంతే. దానికే కంగారు పడితే ఎలా? టాబ్లెట్స్ వేసుకున్నాను కదా, తక్కువ అవుతుందిలే రేపటి వరకు. నేను తిన్నాను కదా, నువ్వు తాతయ్య తినండి. నా గురించి కంగారు పడుతూ ఉదయం నుండి తిన్నారా లేదా మీరు? తినండి అని వాళ్ళ తాతయ్యని అమ్మమ్మని తినమని పంపించింది సాహిత్య. ఇంకా ఉంది.